యేసు ప్రభు చెప్పే కొన్ని విషయాల్లోన చాలా తెలివి కూడా మనకు వస్తుంది. అది ఏంటంటే, అంటే బిజినెస్ కూడా మనం నేర్చుకోవచ్చు. అంటే వ్యాపారం మనిషి బ్రతకడానికి కోసం అది కూడాను చాలా కొన్ని విధాలుగా తెలుసుకోవడానికి మనకు ఎన్నో విధాలుగా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే, ఒకరిని తీసుకొచ్చేసి ఒకటికి 2 నాణ్యాలు ఇచ్చాడు, దీంతో నువ్వు వ్యాపారం చేయని. ఇంకొకటికి 1 నాణ్యం ఇచ్చాడు. అయితే ఈ 1 నాణ్యం ఇచ్చేవాడు ఈ వ్యాపారం నేను ఈ వ్యాపారం చేయలేనేమో అని టెన్షన్ పడిపోయి ఆ ఒక్క నాణ్యాన్ని ఒక భూమిలో కప్పెట్టేసుకున్నాడు. కప్పెట్టి జాగ్రత్త దాశాడు. ఇంకొకటికి రెండు నాణ్యాలు ఇచ్చాడు. ఆ 2 నాణ్యాలు ఇచ్చిన వాడు అవేం చేశాడంటే 2కి 2 4 చేశాడు. ఈ ఒకటిచ్చిన వాడు అలాగా పోద్దేమో, ఏమైపోద్దో చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, ఇది మాత్రం పోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని అందులో కప్పెట్టాడు. ఒక మెట్టులో కప్పెట్టి అప్పుడు ప్రభువు వచ్చాడు. ఆ వాళ్ళని అడిగాడు, ఏవి నీ డబ్బులు? ఇదిగో ప్రభువా, రెండు నాణ్యాలు మీరు ఇచ్చారు, 2కి 2 4 చేశాను, 4 4 8 చేశాను, అవును ఇంప్రూవ్మెంట్ చేశాను అన్నాడు. సరే భలే నమ్మకమైన దోసుడా, ఓకే అన్నాడు. నీదేది నాణ్యం అని అడిగాడు. ప్రభువా, నువ్వు ఇత్తని చోటనే కోయగలవు, అంత గొప్పవాడు కనుక నేను దాన్ని ఒక మట్టిలో కప్పెట్టాను అన్నాడు. అంటే దేవుడు ఇత్తని చోటనే కోయగలడు అంటే అద్భుతాలు గాలిలోనే సృష్టించేస్తాడు దేవుడు, ఎక్కడికెక్కడే వచ్చేస్తాయి అని నువ్వు శక్తివంతుడు కనుక అది ఒకటిచ్చిన దాన్ని అలాగా నేను దాశాను అన్నాడు. అప్పుడు అది తీసుకొని ఇలా తే అన్నాడు. తీసుకొని ఆ ఒకటి ఉన్నది ఆ జంగెట్టు వన్న తుడిసి అది ఈ 2కి 2 4 4 8 చేసిన డెవలప్మెంట్ చేసినట్టు తీసాడు ఆ ఒక్క నాణ్యాన్ని. అంటే దేవుడు ఇత్తన చోటను కొయ్యగలడని, అంటే ఇత్తనాలు వేయకునే పంట కోసేసగలడని, గాలిలోనే దేవుడు సృష్టించేస్తాడని ఎన్నెన్నో రకాలుగాను ఎన్నో చెప్పాడు ఈయన. అలాంటప్పుడు దేవుడు గాలిలో డబ్బు సృష్టించి ఎక్కడికక్కడ మాటల వల్ల సృష్టించేసి అన్నీ చేస్తే భూమి ఆకాశం అన్ని దేవుడు ఎందుకు భూమి మీద సృష్టించాడు? అంటే మనం కష్టపడి మనం దాన్ని చిన్నదాన్ని పెద్ద చేయాలి, పెద్దాన్ని ఇంకా పెద్ద చేయాలి, 1కి 2, 2కి 3, 4 అలాంటి వ్యాపారం చేసినప్పుడు రూపాయి రూపాయి లేనివాడి దగ్గర ఉన్నవాడికి వస్తుంది.
అప్పుడు లేనివాడిది తీసుకొని ఉన్నవాడికే ఇచ్చేశాడు. నువ్వు దీన్ని చేయలేవు, నువ్వు ఆ ఉన్న రూపాయిని కూడాను జంగు పెట్టేలా చేశావు, నువ్వు ఇంప్రూవ్మెంట్ చేయలేవని లేనివాడు తీసుకొచ్చి ఆ ఉన్నవాడికి ఇచ్చేశాడు. వాడు ఇంకా ఇంకా సంపాదించాడు. భలే నమ్మకమైన దాసుడా అన్నాడు. అంటే ఎప్పుడైనా సరే మనం నమ్ముకోవాలి. దేవుడు ఉన్నాడు కదండి, గాలిలో దీపం పెట్టి దేవుడు ఇచ్చేస్తాడు కదా అనేసి మనం ఏది డెవలప్ చేయకుండా పని చేయకుండా అలా సోమరపోతులాగా మనం ఉండిపోయి దేవుడు ఇచ్చేస్తాడు దేవుడు ఇచ్చేస్తాడు గాలిలో దీపం పెడితే వాడి తన పరిస్థితి అంతా సేమ్ ఈయనలాగే జరుగుతుంది. ఇందులో చాలా వ్యాపార ట్రిక్లు ఉన్నాయి. ఇప్పుడు చాలామందికి కొంత డబ్బు ఉందనుకోండి, కొంతమంది బ్యాంకులో దాస్తాడు 1 లక్ష రూపాయలు అనుకోండి. ఒకడు అదే డబ్బుని అదే 1,00,000 రూపాయలు ఇద్దరికి మనిషి 1 లక్ష తండ్రి ఇచ్చాడు ఇద్దరు కొడుకులు కండి. ఒకడు ఇది పోద్దేమో అని బ్యాంకులో వేసుకుంటాడు, ఇంకొకడు ఆ 1,00,000 రూపాయల్ని ఒక భూమి మీద పెడతాడు, కొంతమంది బంగారం మీద పెడతారు. అయితే ఈ బంగారం ఎప్పుడో తులమున్నది అలాగా 1,00,000 రూపాయలు అవుతుంది. ఎప్పుడో పురాతన పెరిగింది పెరిగింది ఆనందపడిపోతాడు. బంగారంతో ఎన్ని టెన్షన్లు ఉంటాయంటే, ఈ బంగారం ఎక్కడ ఉందో దొంగలు కూడా రావచ్చు. ఎక్కడో ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒకడు ఉంగరాలు పెట్టుకుని అలా కూర్చొని ఉంటే ఆ ఉంగరం దొంగడు పీకాడంట ట్రైన్ నుంచి, రాకపోతే చేయి నరుక్కునే ఏనే పెట్టుకుపోయాడంట. అంటే ఈ బంగారం వల్ల డెవలప్మెంట్ నెమ్మదిగా అవుతుందేమో కానీ ఎప్పుడో ఒక 10,000 5,000 2,000 10 లక్షల రూపాయలు అవ్వచ్చు. కానీ అదే 1,00,000 రూపాయలు 10,000 కానీ భూమి మీద పెడితే ఒకప్పుడు రూపాయి స్థలం అనేది ఈ రోజుని 1,00,000 రూపాయలు, లక్ష అనేది 2 లక్షలు. ఎప్పుడో 1,00,000 రూపాయలు ఉన్న స్థలం గోపాలపట్నంలో ఇప్పుడు 1 కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు అనేది 2 కోట్లు, కోట్లాధిపతులు అయిపోయారు భూమి మీద పెట్టేది. ఎందుకంటే మనుషులు మనుషులు పుడతారు, జనాలు ఎక్కువైపోతారు. కానీ భూమి ఎన్నో భూములు పుట్టలేదు, అదే భూమి ఉంది. భూమిని ఎవడు ప్రింట్ చేయలేడు. దేవుడు ఎంత సృష్టించాడో అంతే భూమి ఉంది. మనుషులు మాత్రం దుర్మార్గుడు మంచోడు, అందరూ పిల్లలు కాసి ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది. భూమి ముష్టాలు కూడా నలుగురు ఇద్దరు ముగ్గురు పిల్లలు కూడా ఉండి 10 మంది పిల్లలు కూడా ఉన్నారు. భూమి అంతా నిండిపోతుంది. అందరికీ అద్దెలకు కావాలి, కానీ భూమి అదే తెలివైనవాడు భూమి మీద పెడతాడు. అదే 1,00,000 10,000 5,000 పురాతన భూమి మీద పెట్టినాడు. 5,000 10,000 ఇల్లులు ఉండేవి ఈ లక్ష్మీనగర్లో, ఈ గోపాలపట్నం కొన్ని ప్రాంతాల్లోనే. ఆ 5,000 10,000 ఈ వల్ల 10,000 5,000 10,000 10 లక్షలైనా 20 లక్షలైనా కోట్లు అయిపోయినాయి. అదే బంగారం అప్పుడు ఉన్న తులము ఇప్పుడు 10,000 20,000 లక్ష 2 లక్షలు అవుతుంది. ఆ 10,000 బంగారం లక్షలే తప్ప లక్ష కోట్లకి వెళ్తూ భూమి మాత్రం కోట్ల మీదకి వెళ్ళిపోయింది. చాలామంది నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన ఒక ఇల్లు కమ్మలిల్లు ఉండేది. ఆ కమ్మలిల్లు వాళ్ళ అమ్మగారు అమ్మేశారు. ఆ కమ్మలిల్లు అమ్మేసిన తర్వాత 30,000 ఎంత వచ్చింది. ఆ డబ్బులు వెళ్ళి ఎక్కడో ఒక చిన్న ఇల్లు కొన్నాడు. 60,000కి అమ్మాడు. 60,000ది 1,20,000 అలాగ అలాగా కోటి రూపాయలు అలాగే. ఇప్పుడు ఆయన బంగారం షాపు కూడా పెట్టుకోండి, ఎక్కడో ఈ ఫైనాన్స్ చిన్న చిన్న చేసేవాడు, గిల్టీ లాగా అమ్మడం అని ఫైనాన్స్ అలా బంగారం షాపులాగా పెట్టుకుని అరువులు తెచ్చుకునేసి ఈరోజు ఓన్ బంగారం షాప్ అయిపోయింది ఆయనకి. ఆ భూమిని చూస్తే ఈ శివ నా దగ్గర ల్యాండ్లు ఉన్నాయి, అమ్ముతావా, పలానా దగ్గర ఉంది, కావాలంటే ఎవరైనా తీసుకోవచ్చు. ల్యాండ్ నిజంగా ఉన్నది, పినగడ్లో ఉన్నది, గజం 20,000, మెయిన్ రోడ్ 6 ఫీట్ రోడ్డు దగ్గర. అయితే విషయం ఏంటి చెప్తాను. అలాంటి ల్యాండ్లు అలాగే ఎవరో ఒకరు తాకట్టు పెట్టి బాబా సై బంగ ఇల్లు తాకట్టు పెట్టారు, స్థలం పట్టాలో ఎక్కడనో తెలియదు, తాకట్టు పెట్టాడు. ఈ స్థలాన్ని మీ రిజిస్టర్ల దగ్గర మెల్లగా ఎక్కడ ఉంది ఎత్తుకొని అది కూడా కొంత సంపాదన చేసుకోండి. అలా ఇంప్రూవ్మెంట్ తెలివైనడు కాబట్టి ఒక విధంగా ఇంప్రూవ్మెంట్ చేశారు భూమి. కాబట్టి దేవుడు చెప్పిన మాటల్లో చాలా వ్యాపారం అనేది ఉన్నది. అలాగే మనకి దేవుడు ఒక తలంత ఇస్తాడు. మారు మనసు పొంది దేవుళ్ళు ఉండేటప్పుడు అప్పుడు దాని వరాలు ఇస్తాడు. స్వస్థ వరం, అలాగే దెయ్యాలు తీసే వరం, అలాగే కళ్ళకి దర్శనాలు చెప్పే వరం, లాస్ట్కి మీ విశ్వాసానికి ఫలం ఆత్మరక్షణ పొందడం, పరలోకం సంబంధమైంది పరిశుద్ధాత్మ అనే వరం మనకిస్తాడు. ఇచ్చినప్పుడు పరలోకానికి మనం వెళ్తాం. అలాగే ఇంప్రూవ్మెంట్ చేయాలి. దేనివల్ల ఇంప్రూవ్మెంట్ అవుతుంది, దేవుడి జ్ఞానం ఏంటి అని తెలుసుకుంటూ ముందుకు అడుగేయాలి. Thank you. చాలా జ్ఞానం వస్తుంది. దేవుడు నమ్మండి, దేవుడు మాటలు వినండి. బైబిల్లో చాలా బిజినెస్ ఉంది. అందుకే అమెరికా, వేరే వేరే దేశాల్లో, ప్రపంచ దేశాల్లో, చైనా, కొన్ని దేశాలు ఎక్కువ శాతంగా భూమి మీద ఉన్న వాళ్ళు క్రైస్తవులే. 249 దేశాల్లో 160 దేశాలు క్రైస్తవులు, 60 దేశాలు ముస్లిమ్స్. క్రైస్తవులు ముస్లిమ్స్ ఒకే గ్రంథం నుంచి ఉంటుంది, తేడా ఏముండదు. వీళ్ళు ఇబ్రహం అంటే అలా, ఇబ్రహం అంటే వీళ్ళు అబ్రహం అంటారు. అలాగే నోహాకి వాడ తయారు చేసినకి నోహా నీళ్ళంటే ఆ నూరు అంటారు. ఇలా చిన్న చిన్న పేర్లు దావిది, అలా దావీది కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి. దావూద్ అని ఉంటుంది, కొన్ని కొన్ని ఉంటాయి. పక్కన పెట్టిద్దాం, పక్కన పెడదాం. అయితే ఏంటంటే ప్రపంచ భూలోకంలో ఎక్కడ చూసినా యేసు ప్రభు మహాత్య జ్ఞానమైనాడు. తర్వాత ప్రపంచంలోనూ కూడాను ప్రభువుని నమ్మిన అందరూ బాగుపడ్డారు కాబట్టి దేశమంతా వాళ్ళే ఉంటారు. ప్రభువుని నమ్మండి, జ్ఞానాన్ని తెచ్చుకొని నడవండి. Thank you.